వచ్చింది. ప్రభుత్వ వైఖరిని ఇందులో సీఎం రేవంత్ చాలా స్పష్టంగా సినీ ప్రముఖులకు తెలియజేయడం జరిగింది. టాలీవుడ్ సమస్యలు పరిష్కరిస్తామని ఒకవైపు హామీ ఇస్తూనే కొన్ని నిబంధనలు పాటించాల్సిందే, ఖచ్చితంగా పాటించాలని కూడా సీఎం రేవంత్ చెప్పారు. టాలీవుడ్ ప్రముఖులు చెప్పిన సమస్యలు, వారి సూచనలు సావధానంగా విన్నారు. ఇండస్ట్రీ సమస్యల పరిష్కారానికి CM Revanth Reddy హామీ ఇచ్చారు. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాధాకృష్ణ లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాధాకృష్ణ, ఈ సమావేశం సారాంశం ఏంటి? సో ఎటువంటి హామీలు సినీ ప్రముఖులకు లభించాయి, అలాగే ఎటువంటి సూచనలు CM Revanth Reddy సినీ రంగానికి చేశారు? రాధాకృష్ణ.
పైగా జరిగింది. ఇందులో ప్రధానంగా ప్రభుత్వానికి సినిమా ఇండస్ట్రీకి మధ్య పెరుగుతున్న అగాధాన్ని తగ్గించేందుకు పూర్తి స్థాయిలో నివారణ చర్యలు చేపట్టేందుకు ఈ మీటింగ్ ఏర్పాటు చేసినట్లుగా చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వంకి సంబంధించిన ఒపీనియన్ ఇండస్ట్రీ పైన, అలాగే ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు ప్రభుత్వం తరపున ఏమేమి అనుకుంటున్నారు, ప్రభుత్వం ఎలాంటి సహాయ సహకారాలు ఇండస్ట్రీకి అందించాలి అన్న దానికి సంబంధించి పూర్తి స్థాయిలో గంటన్నర పాటు ఈ సమావేశాన్ని అయితే నిర్వహించడం జరిగింది. ఇందులో ఎవరి సమస్యలు వాళ్ళు సీఎం ముందు విన్నవించుకోవడం జరిగింది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన అభిప్రాయాలని సీఎం ముందు ఉంచడం జరిగింది. అలాగే అసెంబ్లీలో ప్రకటన చేసిన బెనిఫిట్ షోలకు సంబంధించి ఏదైతే అంశం ఉందో దానిపైన తాము అదే స్టాండ్ పైన నిలబడుతున్నాం అనేది సినిమా ఇండస్ట్రీ పెద్దలకు అందరికీ కూడా చాలా స్పష్టంగా సీఎం రేవంత్ అయితే స్పష్టం చేశారు. ఆ తర్వాత ఇండస్ట్రీకి సంబంధించి ఏ విధమైన సహకారాలు అందించాలన్న దానికి సంబంధించి ఒక్కొక్కరు తమ అభిప్రాయాలను చెప్పిన తర్వాత సీఎం కూడా వాళ్ళందరితో అయితే మాట్లాడడం జరిగింది. అందరూ కూడా సహకరించాలి, ప్రతి ఒక్కరు కూడా ఎక్కడైతే పోలీసులు ఒకవేళ ఈ సమస్యలకు సంబంధించిన వాటన్నిటికీ దృష్టిలోకి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఒకటే వాళ్ళకి చెప్పింది ఏంటంటే ఎక్కడ అయినా సరే ప్రజలకు ఇబ్బంది కలగకుండా నిర్వహించుకోవాలి. ఒకవేళ పోలీసులు అనుమతి గనక నిరాకరిస్తే అక్కడ ఎక్కడ కూడా సభలను కానీ రోడ్ షోలను కానీ నిర్వహించకూడదు అనేది చాలా స్పష్టంగా వాళ్ళకి మాత్రం చెప్పడం జరిగింది. అలాగే ఈ బౌన్సర్ల వ్యవహారం పైన కూడా చాలా సీరియస్ గా వ్యవహరించారు. ఎందుకంటే బౌన్సర్ల వ్యవహారం ద్వారానే సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఘటనలో మహిళ ప్రాణం కోల్పోయింది. ఆమె కొడుకు చిన్నారి ఇప్పుడు చావు బతుకుల మధ్య ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఈ రెండు అంశాలే ప్రభుత్వాన్ని పూర్తిగా కలిచివేశాయి. అందుకే చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ మొత్తం అంశాన్ని కూడా ఈ మీటింగ్ కి వచ్చిన సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలకు అందరికీ కూడా చాలా స్పష్టంగా సీఎం రేవంత్ వివరించడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళకి కొన్ని సూచనలు, సలహాలు కూడా చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి, telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి కూడా డ్రగ్స్ కి సంబంధించి ప్రధానంగా ఈ మాదక ద్రవ్యాలని ఉక్కుపాదంతో అణిచివేయడానికి తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. ఒకవైపు పోలీస్ శాఖ ఇప్పటికే కఠినంగా వ్యవహరిస్తుంది కాబట్టి సమాజంలో కొన్ని మార్పులు రావాలి, అలాగే సమాజంలో చైతన్యం రావాలంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కూడా సహకారం అందించాలి. ప్రధానంగా ఈ డ్రగ్స్ నిర్మూలనకు ఎక్కడైతే సినిమాకి సంబంధించిన హీరోలు తమ భారీ బడ్జెట్ తోటి రిలీజ్ అవుతున్న సినిమాలు కావచ్చు, లేదా చిన్న స్థాయి సినిమాకి సంబంధించిన హీరోలు కావచ్చు, హీరోయిన్లు కావచ్చు, ఇతర నటీనటులు కావచ్చు, వీళ్ళందరూ కూడా చిన్న చిన్న వీడియో క్లిప్లని తీసి సోషల్ మీడియాలో ప్రచారం చేయడం కానీ, లేదా సినిమాకి ముందు అంటే సినిమా థియేటర్లో సినిమా ప్రారంభం కావడానికి ముందు ఒక సందేశాన్ని ఇచ్చే విధంగా కూడా వీళ్ళందరి నుంచి ఈ మాదక ద్రవ్య నిర్మూలనకు అవసరమైన వీడియోలని అందులో ప్రదర్శించాలనేది కూడా ఒకవైపు వాళ్ళకి చెప్పడం జరిగింది. గతంలోనే వీటికి సంబంధించి సీఎం రేవంత్ చాలా స్పష్టంగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి అందరికీ కూడా సూచించారు. కానీ కొంతమంది మాత్రం ఎవరు పెద్దగా పట్టించుకోలేదు. కొంతమంది హీరోలు మాత్రమే కొన్ని వీడియోలని సందేశ రూపంలో బయటికి రిలీజ్ చేశారు. కానీ మిగతా వాళ్ళందరూ కూడా చాలా నిర్లక్ష్యంగా పట్టించుకోకుండా ఉండడంతో మొత్తం ప్రభుత్వం సంబంధించిన వాళ్ళంతా కూడా కొంత సీరియస్గా అయిన పరిస్థితి చోటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ మొత్తం వ్యవహారాన్ని ప్రధానంగా మాదక ద్రవ్యాల నిర్మూలనకు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే చాలా వరకు గతంలో హైదరాబాద్లో డ్రగ్స్ కేసుకు సంబంధించిన దాంట్లో ఎవరు పట్టుపడ్డా కూడా ఎక్కడో ఒక దగ్గర సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళకు లింకులు ఉంటున్నాయి. కాబట్టి అలాంటివి ఏవి జరగకుండా ఉండాలి. వీటి నిర్మూలనకు ఖచ్చితంగా తమ వంతు బాధ్యతగా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా సహకరించాలనేది కూడా ఒకవైపు సూచించడం జరిగింది. అలాగే బౌన్సర్లకు సంబంధించిన అంశంలో కూడా బౌన్సర్లని వినియోగించేది కేవలం సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు అనేది చాలా స్పష్టంగా అందరికీ తెలుసు. ఎందుకంటే ఈవెంట్లు జరిగినా లేదా ఏదైనా ప్రారంభోత్సవాలకు వెళ్ళినా లేదా ఆడియో వీడియో రిలీజ్ ఫంక్షన్స్కి ఇలా ఎక్కడికి వెళ్ళినా కూడా నటీనటులు వినియోగించేది బౌన్సర్లనే. కాబట్టి కేవలం ఈ బౌన్సర్ల వ్యవహారం మొత్తం కూడా ఇండస్ట్రీ పైన ఆధారపడి ఉంది. కాబట్టి ఆ బౌన్సర్లకు సంబంధించిన అంశాలపైన కొన్ని సలహాలు సూచనలు కూడా చేయడం జరిగింది. వాళ్ళని ఇష్టానుసారంగా వినియోగించకూడదు అని కూడా చెప్పడం జరిగింది. ఒకవేళ పోలీసులు బౌన్సర్లకు సంబంధించిన వద్దు, ఈ బౌన్సర్లను వినియోగించొద్దు పలానా ప్రాంతంలో అని చెప్తే అక్కడ ఖచ్చితంగా వినియోగించకుండా ఉండాలి తప్ప ఇష్టానుసారంగా వ్యవహరించకూడదు అనేది కూడా ఒకవైపు ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలకైతే చెప్పడం జరిగింది. మొత్తానికి ఈ గంటన్నర దాంట్లో పలు రకాల అభిప్రాయాలు ఇవన్నీ విన్నప్పటికీ కేవలం ఈ రెండు వ్యవహారాలు చాలా సీరియస్ గా మాట్లాడినట్టుగా మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఒకటి బౌన్సర్లు, మరొకటి మాదక ద్రవ్యాల నిర్మూలనకు, రెండింటి పైన కూడా చాలా సీరియస్ గా మాట్లాడుకున్నారు. ఇటు ప్రభుత్వం తరపున సీఎం, డిప్యూటీ సీఎంతో పాటు మిగతా మంత్రులు, అలాగే ఇటు ఇండస్ట్రీకి సంబంధించిన తరపున ఇటు ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, కొంతమంది హీరోలు కూడా. కాబట్టి ఈ మొత్తం వ్యవహారం పైన ప్రభుత్వానికి పూర్తిగా సహకరించాల్సి ఉంటుంది అనేది కూడా ఒకవైపు సీఎం చెప్తే, ఇండస్ట్రీ తరపున కూడా ఇండస్ట్రీని డెవలప్ చేయడానికి కొన్ని స్టూడియోలు కట్టుకోవడానికి కూడా ప్రభుత్వం సహకరించాలనేది కూడా ఒకవైపు వాళ్ళ నుంచి కూడా కొన్ని అభిప్రాయాలు, కొన్ని సలహాలు, వాళ్ళ కోరికలు వాళ్ళకు ప్రభుత్వానికి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి గంటన్నర తర్వాత ప్రస్తుతం మాత్రం సీఎం రేవంత్తో పాటు డీజీపీ అలాగే కొంతమంది సీఎంఓకి సంబంధించిన అధికారులతో ప్రస్తుతం సమావేశం నిర్వహిస్తున్నారు. ఆ సమావేశంలో ఎఫ్డీసీ తరపున దిల్ రాజు కూడా ఉన్నారు. అంటే ఇప్పుడు ఈ గంటన్నర పాటు ఏదైతే సమావేశం జరిగిందో ఈ సమావేశంలో వచ్చిన అభిప్రాయాలను అన్నిటిని కూడా అక్కడ ఏం చేస్తే బాగుంటుంది, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్న దానికి సంబంధించి ప్రస్తుతం చర్చిస్తున్నారు.
Okay,
భోగి.
thank you Radhakrishna.